Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, దేవునికి భయపడువారు వర్ధిల్లుదురు. నిర్గమకాండము 1వ అధ్యాయము 21వ వచనం. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. ఇశ్రాయేలీల జనాంగమును అంతమొందించడానికి వారి సంతానము అభివృద్ధి పొందకుండా వారి మగ శిశువులను పురిటిలోనే అంతమొందించుటకు శత్రువు ప్రణాళిక వేశాడు. అయితే రాజు యొక్క ఆజ్ఞను ధిక్కరించి సర్వశక్తిగల దేవునికి భయపడి మంత్రసానులు వారిని బ్రతుకనిచ్చిరి. కనుక వారు దేవునికి భయపడినందున దేవుడు వారికిని వారి వంశానికిని అభివృద్ధి కలుగజేశాడు. కనుక మనము మనుష్యులకు భయపడక దేవునికి భయపడి మేలు చేయుదుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, మేము ఎల్లప్పుడూ నీకు భయపడి లోబడి సదా మేలు చేయుచు జీవించుటకు సహాయము చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.